Zee Telugu serials audience అందరూ కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక రీసెంట్గా zee telugu channel ఒక రెండు సీరియల్స్ని టైమింగ్స్ని చేంజ్ చేసింది. ఆ సీరియల్స్ ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. సీతే రాముడి కట్నం. ఇక ఈ సీరియల్ ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం 12 గంటలకి ప్రసారమయ్యేది. కానీ ఇప్పుడు ఏప్రిల్ 7వ తేదీ నుంచి మధ్యాహ్నం 3:30 ప్రసారం కానుంది. అలాగే ముక్కుపుడక సీరియల్. ఈ సీరియల్ కూడా సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం 1 గంటకి ప్రసారమయ్యేది. కానీ ఏప్రిల్ 7వ తేదీ నుంచి మధ్యాహ్నం 12 గంటల స్లాట్లో ప్రసారం చేయనున్నారు. అలాగే కొత్త సీరియల్స్ కూడా zee telugu వారు చాలా సీరియల్స్ని కూడా ప్రసారం చేయనున్నారు. మరి ఈ సీరియల్స్లో మీకు ఏ సీరియల్ అంటే ఇష్టమో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.